లైంగిక వేధింపుల కేసులో Bombay High Court సంచలన తీర్పు వెలువరించింది. మైనర్ బాలికకు I love you చెప్పడం వేధింపులకు గురి చేసినట్లు కాదని తేల్చి చెప్పింది. ఈ క్రమంలోనే మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ వ్యక్తిని నిర్దోషిగా విడుదల చేసింది. అయితే రెండు వేల పదిహేను అక్టోబర్ నెలలో పదకొండవ తరగతి చదువుతున్న మైనర్ బాలికకు ఓ యువకుడు I love you చెప్పాడు. దీంతో తమ కూతుర్ని ప్రేమ పేరుతో లైంగికంగా వేధించాడు అని పోలీసులకు యువతి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కేసుపై విచారణ జరిపి రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్టు నెలలో నాగ్పూర్ సెషన్స్ కోర్టు యువకుడికి మూడేళ్ల జైలు శిక్ష, ఐదు వేల జరిమానా విధించింది. ఈ క్రమంలోనే సెషన్స్ కోర్టు తీర్పును సవాల్ చేసిన యువకుడు బాంబే హైకోర్టును ఆశ్రయించాడు. లైంగిక వేధింపులను నిరూపించేందుకు ఈ కేసులో నిందితుడి లైంగిక ఉద్దేశం లేదా లైంగిక డిమాండ్ వంటివి లేవని నిందితుడి తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. అతని పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. యువకుని నోటి వెంట I love you చెప్పినంత మాత్రాన అది లైంగిక వేధింపు కాదని Bombay High Court వ్యాఖ్యానించింది. అలాగే యువకుడు బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆధారాలు లేవని నాగ్పూర్ సెషన్స్ కోర్టు ఇచ్చిన తీర్పును Bombay High Court కొట్టేసింది. I love you అని చెప్పడం లైంగిక ఉద్దేశంగా పరిగణించబడవని కోర్టు స్పష్టం చేసింది. లైంగిక ఉద్దేశం అనేది ఇతర చర్యల ద్వారా ప్రతిబింబించినప్పుడు మాత్రమే దానిని నేరంగా చెప్పవచ్చని హైకోర్టు తెలిపింది. నిందితుడు బాలికతో లైంగిక సంబంధం ఏర్పరచుకునేలా నిజమైన ఉద్దేశం కలిగి ఉన్నాడనేందుకు ఒక్క ఆధారం కూడా లేదని పేర్కొంది. నిందితుడు లైంగిక ఉద్దేశంతో బాధితురాలి ప్రైవేట్ భాగాన్ని తాకాడని, అందులో శారీరక సంబంధం ఉందని ఎలాంటి ఆరోపణలు లేనందున పోక్సో చట్టం కింద నేరం రుజువు కాలేదని తేల్చి చెప్పింది. ఈ క్రమంలోనే కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది.